మీరు ఇంత అన్యాయంగా ఒక వ్యక్తి పైన కేవలం జగనన్న పార్టీ అని, జగనన్న బర్త్డేకి వాళ్ళు ఏదో మంచిగా చేసుకొని పోవాలని ఈ వాక్ స్వాతంత్రం లేకుండా చే చేస్తారో నాకు తెలియదు. కానీ ఈరోజు పరి పరిస్థితి ఉన్నదంటే అతన్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని దృక్పథంతో తీసుకుని పెట్టి ఎఫ్ఐఆర్ కూడా కట్టలా. వన్ వీక్ అయినాక ఎఫ్ఐఆర్ కట్టడం, మళ్ళీ ఎఫ్ఐఆర్ ఇది ఇవ్వమంటే ఎస్ఐ గారు మేము ఎమ్మెల్యేని అడిగి మళ్ళీ ఇస్తామనటం. ఇప్పుడు ఎట్ట తయారైనారంటే ఎమ్మెల్యే కానీ ఎంఆర్ఓ కానీ ఎస్ఐ కానీ ఇంకొక ప్రజాప్రతినిధులు ఎట్టయినారంటే అందరి దగ్గర దోపిడీ చేసుకుని పంచుకునే కార్యక్రమాలు చేస్తూ ఉండరు. ఇది రాష్ట్రం అంతా జరిగే కార్యక్రమం జరుగుతూ ఉండదు. దయచేసి ఈయన చెప్పిందంతా కూడా ఒక్క తూరి ఆలోచించండి. మీరు నాతో వస్తానంటే కూడా నేను మీకు ఒక రోజు కారు కూడా ఇస్తాను, నా కారే మీకు పెడతాను, మీతో కలిసి వస్తాను. ఎక్కడెక్కడ ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో ఒక తూరి మీరే కూడా ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే ఒకప్పుడు మీరే కూడా ఎంక్వైరీ చేశారు, దోపిడీలు విపరీతంగా జరుగుతుందన్నారు. అదేవిధంగా తెలుగుదేశానికి సంబంధించిన పెద్ద పెద్ద లీడర్లు కూడా పోయి కలెక్టర్కి కూడా విజ్ఞప్తి చేశారు. మా నియోజకవర్గం పూర్తిగా తుడుచుకొని పోయింది. ఇప్పుడు ఒక దేవరాజుల రెడ్డి గారు పెట్టినటువంటి ట్రాక్టర్లో టిప్పర్లకే సంబంధించి అతను సొంత భూములు చేసుకుంటున్నాడు. అదే అతను సొంత భూమిని తీర్పు చేసేటప్పుడు పక్కన వాళ్ళు కంప్లీట్గా తోలుతుండరు. వాళ్ళకి వాళ్ళకి ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం జరుగుతుండదు. అందువల్ల దయచేసి మీరందరూ కూడా బాగా ఆలోచించండి. ప్రజల కోసం పనిచేసే కార్యక్రమాలు చేయాల్సిందిగా అన్ని మీడియా చైర్మన్లు కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను. దోపిడీని అరికట్టే కార్యక్రమాలు చేయండి. ఈరోజు అన్యాయంగా ఒక వ్యక్తిని అందులో ఆర్థిక ఇబ్బందులు కలిగించాలని, ఆర్థిక వనరులు దెబ్బతీయాలని జ్ఞాన మన దేవరాజుల రెడ్డి పైన అంత కక్ష పూనుకున్నారు. ఇప్పటికి కూడా ట్రాక్టర్ని వదలలేదు. టిప్పర్లు సారీ టిప్పర్లు దాదాపు ఇరవై మూడు రోజులైతే బహిరంగంగా ఆ టిప్పర్లు ఎక్కడ పెట్టినారంటే రోడ్డు పైన పెట్టినారు. ఎంత గలీ స్టేషన్ పైన కొన్ని పెట్టినారు, రోడ్డు పైన పెట్టినారు. వాళ్ళకి ఏమంటే ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ అని చెప్తేనే వాళ్ళకి భయం ఉండాలా, దేవరాజులను దెబ్బ దెబ్బతీస్తే అందరికీ భయం వస్తుందనే దృక్పథంతో ఈ విధంగా చేస్తున్నారు. ఇది వాళ్ళకి మంచి పద్ధతి కాదని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండోది, నిన్న మొన్న కూడా ఈ మీకంతా కూడా ల్యాండ్ టైటిలింగ్ గురించి విపరీతంగా ప్రచారం చేసినారు. ఒక్క మాట మాత్రం మీకు చెప్తున్నాను, బాగా ఆలోచించండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాలు ఇవి. ఆ ల్యాండ్ టైటిలింగ్ అనేది మీకు అందరికీ కూడా తెలుసు, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. అది రాష్ట్రానికి సంబంధించింది. ఇచ్చిన భూములపైన సర్వే చేయమన్నారు, సర్వే చేశారు. దాన్ని ఏ విధంగా ప్రచారం చేసినారంటే అప్పుడు ఇంకా పది రోజులు ఇరవై రోజులు ఎలక్షన్ ఉండేటప్పుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గట్టిగా చెప్పాడు చంద్రబాబు నాయుడు, మీ భూములు అమ్మేస్తాడు, ఆయన ఫోటో పెట్టుకున్నాడు, ఇది న్యాయమా అన్యాయమా చెప్పండి మీరని ఆయన గొంతెత్తి ఎట్టెట్ట అరవాలని అంత అరిసినారు అందరూ. కానీ అసెంబ్లీ అనేది ఒకటి ఉండదు. అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ పెట్టినప్పుడు ఇప్పుడు ఉండే రెవెన్యూ మినిస్టరు మన అన కాదు రెవెన్యూ మినిస్టర్ కాదు, ఫైనాన్స్ మినిస్టర్ కే పయ్యావుల కేసులు సారు మంచి పని చేశారు, భూమి హక్కు కల్పిస్తున్నారు, ఇటు మించి ఇటు మించిన యాక్టింగ్ లేదు, మేమందరూ సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పినటువంటి వారే పార్లమెంట్లో అసెంబ్లీలో పెట్టి పాస్ చేయడం జరిగింది. ఒకటి మాత్రం లాస్ట్లో మీకు చెప్తున్నాను, భూ హక్కు అనేది ఇంతకుముందు రకరకాలుగా ఉంటే కూడా దీనివల్ల వాళ్ళకి ఒక హక్కు ఏర్పాటు చేసినాము. అంతకుముందు ఈ భూమి మాదన్నా భూ హక్కు ఏర్పాటు చేసి దానికి అన్ని రకాలుగా మన సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారంగా మనం చేయగలిగినాము. కానీ ఎంతసేపు ఆయన ఫోటో పెట్టినారంటే మనం రిజిస్ట్రేషన్ చేయాలంటే మా ఇంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి మా ఇల్లు అమ్మేస్తాడా? మీ ఇంట్లో చంద్రబాబు నాయుడు ఫోటో ఉంటుంది, చంద్రబాబు నాయుడు మీ మీది అమ్మేస్తారా? దీన్ని ఎంత ప్రచారం చేసినారంటే అందరూ ఒకటి అయినారు.